Hello friends, welcome to ELIP property. Friends, మన Banjara Hills లొకేషన్లో ఉన్న gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక రీసేల్ త్రీ BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఈ కమ్యూనిటీ వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ మనకు టెర్రస్ ఏరియాలో అన్ని అమ్యూనిటీస్ అనేవి ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఇందులో మనకు వచ్చిన ఫ్లాట్ వచ్చేసి resale three B H K flat. And మీకు స్టార్టింగ్లో టెర్రస్ ఏరియాలో ఉన్న పూల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. వీడియో ఎండింగ్లో మనకు మొత్తం అమ్యూనిటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తానండి. అండ్ నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకు ఒక three B H K semi furnished flat సేల్కి వచ్చింది. మీకు ఆ వీ మీకు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand three hundred and seventy five మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. బిల్ట్ ఏరియా వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి north facing main entrance. Living area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కంప్లీట్గా ఫ్లాట్ వచ్చేసి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. And living area, dining space and అన్ని బెడ్రూమ్స్లో మనకు ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. పూజా గదికి సంబంధించిన వుడ్ వర్క్ యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. డెడికేటెడ్ స్పేస్ అనేది పూజా గదికి ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఎందుకంటే almost three three thousand three hundred square ఫీట్లో three BHK flat అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది కవర్ చేశాను. ఇప్పుడు మీకు కిచెన్ ఏరియా అనేది కవర్ చేస్తానండి. కిచెన్ ఏరియాకి సంబంధించిన semi furnished wood work condition మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది యూటిలిటీ స్పేస్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. అండ్ దీనికి అటాచ్డ్గా మనకు ఒక సర్వెంట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు with attached washroom. Servant stay చేసే విధంగా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండ్ రూమ్ అనేది డెడికేటెడ్ రూమ్ ప్రొవైడ్ చేశారు. అది యూటిలిటీ నుంచి యాక్సెస్ ఉందండి. కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మనకి ఎగ్జాక్ట్గా మనకు Banjara Hills లొకేషన్లో ఎవరైతే రీసేల్ త్రీ BHK flat స్పేషియస్గా గేటెడ్ కమ్యూనిటీలో సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి G plus five floors construction అండి. టోటల్ ఈ apartment two thousand three hundred square యార్డ్స్లో construction చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు ట్వంటీ ఫోర్ ఫ్లాట్సే ఉంటాయండి. అన్ని ఫ్లాట్స్ స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టెర్రస్ ఏరియాలో మనకు గేటెడ్ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఇదంతా డైనింగ్ స్పేస్. మనకు ఫ్లాట్ మొత్తం hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. లివింగ్ ఏరియాలో మనకు సెంట్రల్ ఏసీ ప్రొవిజన్ ఇచ్చారు.
డ్రాయింగ్ ఏరియాలో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ అంతా మనకు వుడ్ వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా అవైలబుల్ ఉంది. టీవీ యూనిట్ కూడా మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. వార్డ్రోబ్స్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. గ్లాస్ పార్ట్ గ్లాస్ పార్టిషన్ తోటి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను. చూడండి, బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ అంతా మనకు natural ventilation light hundred percent area cover అవుతుందండి. కొన్ని చోట్ల మీకు ఇంటీరియర్ సంబంధించిన లైటింగ్ ఏ విధంగా ఉంటుందో తెలియచేయడానికి మీకు కర్టెన్స్తో కవర్ చేసి వీడియో అనేది రికార్డ్ చేశాను. డే టైంలోనే మనం ఈ వీడియో అనేది రికార్డ్ చేసాం. మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు, వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. బెడ్ యూనిట్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు క్లియర్గా చూస్తున్నారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన టీవీ యూనిట్ అండ్ మనకి ఏసీ యూనిట్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. వార్డ్రోబ్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ resale three B H K flat purchase చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు యూడిఎస్ వచ్చేసి నైంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్, తొంభై మూడు గజాలు యూడిఎస్ వచ్చింది. ప్లస్ మనకు త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తాము. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మనకి ఈ బెడ్రూమ్ సైజే మీకు ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి ఒక సెవెన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. మనకి అన్ని బెడ్రూమ్స్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మొత్తం ఫ్లాట్ అంతా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను.
ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి సంబంధించి మీకు hundred percent information, inside information అయితే షేర్ చేశానండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా మిస్ అయినా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ మన కమ్యూనిటీకి సంబంధించి మీకు టెర్రస్ ఏరియాలో ఏవైతే అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారో అవన్నీ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, ఫ్లాట్కి సంబంధించి మీకు క్లియర్గా కామన్ కారిడార్ స్పేస్ కూడా మనకు స్పేషియస్గా ఉంటుంది. అండ్ టూ ఎలివేటర్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకు ఫస్ట్ ఎలివేటర్ అండ్ మధ్యలో స్టేర్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ తర్వాత సెకండ్ ఎలివేటర్ ఉంది. కామన్ కారిడార్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు టెర్రస్ సంబంధించిన అమ్యూనిటీస్ అనేవి కవర్ చేస్తాను. ఇది కంప్లీట్గా మన టెర్రస్ ఏరియాలోకి వచ్చేసామండి. టెర్రస్ ఏరియాలో మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ ఉన్నాయి. మనకు club house, gym facility, multipurpose hall, pool area, everything అనేటివి మనకు టెర్రస్ ఏరియాలోనే ప్రొవైడ్ చేశారు. Security, C C T V surveillance, power backup system, everything అంతా మనకు అన్ని ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇది మనకు సిట్అవుట్ ఏరియా. టెర్రస్ ఏరియాలో సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు commercial, semi commercial, residential zone locate అయి ఉన్నాయండి. ఆ వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ టెర్రస్ గార్డెన్ ఏదైతే ఉందో మ్యాక్సిమం అన్ని చోట్ల కవర్ చేయడానికి మీకు ట్రై చేస్తున్నాను. ఇందులో మనకు సర్వీస్ అపార్ట్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది జిమ్ ఫెసిలిటీ అండి. ఈ జిమ్ ఫెసిలిటీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. కార్ పార్కింగ్ అంతా సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. టోటల్ మనకి కమ్యూనిటీలో ట్వంటీ ఫోర్ ఫ్లాట్స్, చాలా లిమిటెడ్ ఫ్లాట్స్కే ఈ అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ ట్వంటీ ఫోర్, ఇరవై నాలుగు ఫ్లాట్లకు మాత్రమే ఈ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు garden area, terrace garden, yoga meditation చేసుకోవడానికి తగ్గట్టుగా ఈ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ అనేటివి డెవలప్ చేశారండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much.